చూడండి, మనం స్టిచ్చింగ్లో చేసే కొన్ని పొరపాట్ల వలన మనకి బ్లౌజ్కి ఈ విధంగా సైడ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తుంది. బట్ నాకైతే ఇక్కడ రాలేదు. మీకు అలా వస్తే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి నేను ఇక్కడ అలా చేసుకుని కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే చూడండి, మనం ఆల్రెడీ ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్నాము, పర్ఫెక్ట్గానే ఉంది. బట్ ఇలా కరెక్ట్గా రావాలి అండి మనకి. ఈ విధంగా కరెక్ట్గా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తే మనం ఏం చేసుకోవాలి సైడ్ స్టిచెస్ దగ్గర అని ఇవాళ వీడియోలో చెప్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక 3 చోట్ల మనం సరి చేసుకుంటే సైడ్ స్టిచెస్ దగ్గర చూడండి మనకి పర్ఫెక్ట్గా ప్లస్ సింబల్ వచ్చేలాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూద్దాం. ఇక్కడ మనం కటింగ్లో మిస్టేక్ చేసామో స్టిచ్చింగ్లో మిస్టేక్ చేసామో తెలియదు. ఈ విధంగా హెచ్చు తగులు వచ్చేసింది. మనం ఏం చేసుకోవాలి, స్టిచ్చింగ్లో మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటాం కదండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే కటింగ్లో కూడా పక్కా మెజర్మెంట్తోనే కటింగ్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? నేను జస్ట్ ఇక్కడ మీకు హాఫ్ ఇంచ్ ఖర్చుతో 3/4 ఇంచుకి పట్టి చూపిస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా మనం మార్కింగ్ చేసుకుని ఉంటాం కదండి. ఎప్పుడైతే కటింగ్లో ఫోర్త్ డాట్ మార్కింగ్ చేసుకుని ఉంటామో ఆ ఫోర్త్ డాట్ని కొలుచుకుంటూ క్రాస్ పట్టీని మనం ఎంత మార్కింగ్ చేసుకోవాలి అని క్రాస్ పట్టీని కటింగ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ ఉన్నప్పుడు క్రాస్ పట్టీని ఏ విధంగా మెజర్ చేసి కట్ చేసుకోవాలి అని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చేసింది ఆల్రెడీ కదండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసి ఉంటాం కదా ఫ్రంట్ పార్ట్లో. ఈ స్టిచ్ వచ్చేసి మనం ఈ విధంగా పావు ఇంచుకి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా?
ఇలా పావు ఇంచుకి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం హాఫ్ ఇంచుకి స్టిచ్ చేసి ఉంటాం కదండి, ఆ స్టిచ్ని ఇప్పుడు విప్పుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఈ స్టిచ్ మొత్తం కూడా తీసేసుకోవాలి.
ఎందుకంటే ఆల్రెడీ ఇక ప్రాబ్లం వచ్చేసింది, ఇక ఏం చేయలేమన్నప్పుడు మనం ఈ హ్యాండ్స్ ప్లేస్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చుల క్లాత్ అయితే స్టిచ్చింగ్ చేసి ఉంటాం కదండి, అక్కడ పావు ఇంచు క్లాత్ని మాత్రమే స్టిచ్ చేసుకోవాలి ఖర్చుల కోసం. ఓకేనా? కరెక్ట్గా మనం ఆ చంక పాయింట్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి రావాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ చేసుకుని వచ్చినాము. ఈ ప్రాబ్లం అయితే ఇప్పుడు మనకు కొంచెం క్లియర్ అయింది. అలాగే ఇక్కడ డబల్ స్టిచ్ కూడా నేను వేసేస్తున్నాను. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. అంటే సైడ్ స్టిచెస్ దగ్గర ఈ విధంగా పెట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ మనకి ఎక్కువగా వస్తుందా అని చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే చూడండి, కొంచెం మనకి ప్రాబ్లం సాల్వ్ అయింది. 1 ఇంచ్ గ్యాప్ ఉన్నింది, బట్ ఇక్కడ వచ్చేసి ఓ హాఫ్ ఇంచ్ మనకి తగ్గింది. ఇంకొక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేసుకోవాలి, ఇక్కడ చూడండి హ్యాండ్స్ క్లాత్ దగ్గర వచ్చేసి ఇక్కడ దాకా మనం హ్యాండ్స్ని విప్పేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ని తీసుకున్న తర్వాత ఇక్కడ మనం కరెక్ట్గా ఓ పావు ఇంచి క్లాత్ని ఈ విధంగా షేప్ తీసుకుంటూ కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఎలా అయితే హ్యాండ్స్ క్లాత్ ఉందో అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూ మనం స్టిచ్ చేస్తాం కదండి, హాఫ్ ఇంచి కన్నా ఒక గీత మాత్రమే ఎక్స్ట్రా ఖర్చుని పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. అప్పుడు మనకి ఆ సైజ్ స్టిచెస్ వేసినప్పుడు క్లాత్ మనకి హెచ్చుతగ్గులు రాకున్నట్టు ఉంటుంది. ఓకేనా?
ఫ్రంట్ పార్ట్లో ఏమో మనం హాఫ్ ఇంచి పెట్టిన క్లాత్ని పావు ఇంచి ఖర్చు మాత్రమే పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మనకి ఎక్కువగా వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ మనకి హాఫ్ ఇంచి ఒక 1 ఇంచి హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఈ మెజర్మెంట్ను ఈ టిప్స్ని పాటిస్తూ మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ లేని వాళ్లకు చెప్తున్నాను. ఫోర్త్ డాట్ ఒకవేళ ఉంటే కనుక మీరు ఈ డాట్ని విప్పేసుకుంటే కనుక మనకి సరిపోతుందండి, ఓకేనా. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ఫోర్త్ డాట్ పెట్టుకున్నాం కదా, ఈ ఫోర్త్ డాట్ని కూడా మనం కరెక్ట్గా పావు ఇంచి పెట్టుకోవాలండి. పావు ఇంచి కటింగ్లో తీసుకుని ఉంటాం ఖర్చుల కోసం క్లాత్ అంటే పావు ఇంచిని కొలుచుకుంటూనే మనం క్రాస్ పట్టిని కటింగ్ చేస్తుంటాం కాబట్టి పావు ఇంచిని మాత్రమే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. హాఫ్ ఇంచి డాట్ని పెట్టాలనుకోండి మీరు హాఫ్ ఇంచి డాట్ని మెజర్ చేసుకుంటూ క్రాస్ పట్టిని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను వచ్చేసి ప్రతి ఒక్క బ్లౌజ్కి పావు ఇంచి మాత్రమే ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత పావు ఇంచికి డాట్ని పెడతాను. అప్పుడు మనకి అది హాఫ్ ఇంచి పోతుంది అక్కడ డాట్ ప్లేస్ దగ్గర, ఓకేనా. అలా పెట్టుకుంటూ మనం ఇక్కడ ఈ డాట్ ప్లేస్ల దగ్గర కూడా డాట్ విడ్త్ ఏమైనా ఎక్కువగా పెట్టుకున్నామా చూసుకుని అక్కడ కూడా ఆ స్టిచ్ని విప్పేసుకుంటూ మరి కొంచెం దగ్గట్లో స్టిచ్ని వేసుకోవాలి, ఓకేనా. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ దగ్గర నుంచి మనం ఇప్పుడు సైడ్ జాయింట్ని చేసుకోవాలి ఇలాంటి ప్రాబ్లం ఉండే బ్లౌజెస్కి, ఓకేనా. ఇప్పుడు ఆపోజిట్ ఉండే క్లాత్లో ఈ విధంగా నేను కరెక్ట్గా కొలతల్ని తీసుకుంటూ మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత మనకి చంక లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ కావాలి కదండి. ఇక్కడ 8.5 ఇంచెస్ మనకి ఆపోజిట్ బ్లౌజ్లో అయితే ఉంది, అక్కడ దాకా మార్కింగ్ చేస్తున్నాను. లేదంటే అటువైపు ఉండే హ్యాండ్స్ హార్మోల్ ఎంతైతే ఉందో దాన్ని ఇటువైపుకు పెట్టుకోవాలి. కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ మెజర్మెంట్ మనకి 10.25 ఇంచెస్ అయితే కావాలండి. ఇక్కడ అక్కడ కరెక్ట్గా ఉందా అని చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కొలతల్లో మనకి ఎటువంటి మార్పులు అయితే రావండి. సైడ్ స్టిచెస్ దగ్గర మాత్రమే మనం ఆ చిన్న రెండు చోట్ల అలా మనం చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. అలా చేంజెస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో ఒకవేళ మీకు ఎక్కువగా వచ్చింది, ఫోర్త్ డాట్ పెట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్న మాకు క్లాత్ ఎక్కువగా వస్తుందండి, దాన్ని ఏం చేసుకోవాలి అంటే దాని గురించి వీడియో అయితే ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూడండి. బ్యాక్ పార్ట్లో హెచ్చు తగ్గులు వచ్చినట్లయితే మీరు ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన టిప్స్ని పాటిస్తూ మీరు స్టిచ్ చేసుకోండి, ఓకేనా. చూసారా కదా మనకి సైడ్ స్టిచెస్ దగ్గర ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, అసలు హెచ్చు తగ్గులు రాకున్నట్టు ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకున్నాం, ఓకేనా. ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ బ్లౌజ్కి ఆ ప్రాబ్లం అయితే లేదండి, మీకు అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలి అని నేను ఈ వీడియో చేశాను. ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. Thank you for watching.